ఇక నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ ను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్సీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఖండించారు. నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించిన జోగి రమేష్ సోదరులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం రాజకీయ కక్షతో ఈ కేసులో ఇరికించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగి రమేష్ పై ఉన్న ఆరోపణలు అవాస్తవమని, చంద్రబాబు డైవర్షన్ రాజకీయాల్లో భాగంగానే ఈ అరెస్టు జరిగిందని ఆయన విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పారు.
మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ గారిని అన్యాయంగా నకిలీ మద్యం కేసులో ఇరికించి ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. నిజంగా ఈరోజు ప్రజలు ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడికి వ్యక్తిగత కోపం, వ్యక్తిగత ద్వేషం జోగి రమేష్ మీద ఉండి ఉండవచ్చు. కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దూషించినప్పుడు ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి వ్యక్తి, దానిని తను సానుభూతి కోసం తన ఇంటి మీద దాడికి పాల్పడ్డారని చెప్పి చంద్రబాబుతో పాటు పచ్చ మీడియా ఆ రోజు అనేక రకాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటిది. దుష్ప్రచారం చేయడంలో చంద్రబాబు దిట్ట. అందులో భాగంగా ఆ రోజు ఆ విధంగా ప్రచారం చేసి సానుభూతి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉన్నారా అన్నట్టుగా ఈరోజు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కేసులు పెడుతూ, అందులో భాగంగా ఈరోజు జోగి రమేష్ను కూడా సంబంధం లేనటువంటి కేసులో ఈరోజు ముద్దాయం చేసి జైలుకి తరలించడం జరిగింది. చంద్రబాబు ఏ వ్యక్తికైతే తంబళ్లపల్లి నియోజకవర్గంలో బీఫామ్ ఇచ్చాడో ఆ వ్యక్తి ముద్దాయని తేలిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ వ్యక్తి నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గుట్టు రట్టు అవుతుంది కాబట్టి వాళ్ళని ఇతర దేశాల్లో దాచేసి జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఏమీ లేకుండా నోటి మాటలతో ఒక వీడియో విడుదల చేసి ఆ వీడియో ఆధారంగా.